Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో ఎకానమీ కానీ, పాలిటీ కానీ, హిస్టరీ కానీ లేదా Current affairs రిలేటెడ్ ఎంసీక్యూస్ అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే నేనైతే ఆగస్ట్ 1 నుండి ఇండియన్ ఎకానమీ కూడా చెప్పడం స్టార్ట్ చేస్తున్నానండి. ఆల్రెడీ హిస్టరీ, పాలిటీ చెప్పాను. సో ఎకనామిక్స్ కూడా ఆగస్ట్ 1 నుండి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మీకు దానికి సంబంధించిన టెర్మినాలజీ కానీ లేదంటే ప్రణాళికలు కానీ అవి కొన్ని పెట్టడం జరిగింది. అండ్ కన్సిస్టెంట్ క్లాసెస్ అయితే మీకు 1 ఆగస్ట్ నుండి స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ వెంకటేష్ పారమంచలా చర్చ చేసినటువంటి ఇండియన్ ఎకానమీ ఉంది. దాంతోపాటు నా క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మరి ఈ క్లాసెస్ మీకు కావాలని అనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఏవైనా సరే కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్లే స్టోర్లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది స్టేట్మెంట్లను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. Okay, so consider the following statements and find the correct answer అండి. దేశం యొక్క జీడిపి పెరుగుదలకు మరియు పన్ను రాబడుల్లో పెరుగుదలకు మధ్య గల సంబంధాన్ని ట్యాక్స్ బ్యూయన్సీ అంటారంట. ట్యాక్స్ బ్యూయన్సీ అంటారంట. నెక్స్ట్ పన్ను రేటు యొక్క పెరుగుదల మరియు పన్ను రాబడిలో పెరుగుదలకు మధ్య గల సంబంధాన్ని ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటారంట. ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టా, రెండోది కరెక్టా, రెండు కరెక్టా లేదా ఏది కాదా అంటే రెండు స్టేట్మెంట్లు కరెక్టేనండి. అసలు ఏంటి ఎంతకన్నా చూద్దాం. ట్యాక్స్ బ్యూయన్సీ అంటే అర్థం ఏంటి, ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటే అర్థం ఏంటో చూద్దాం. ఫస్ట్ వాస్తవానికి తీసుకుంటే భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడైనా సరే జీడిపిలో పెరుగుదల కనుకుంటే, జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. ప్రోడక్ట్ అంటే అర్థం ఏంటండి అంటే గూడ్ కానీ సర్వీస్ కానీ రెండిట్లో దేనైనా ప్రోడక్ట్ అంటారు, లేదా రెండింటిని కలిపి కూడా ప్రోడక్ట్ అనొచ్చు వాస్తవానికి. సో ఎప్పుడైతే జీడిపి పెరుగుదల నమోదవుతుందో అదే టైంలో ట్యాక్సెస్ కూడా పెరుగుదల ఉందనుకోండి ఎగ్జాంపుల్, అంటే ఆ రెండింటికి మధ్య ఉండే సంబంధాన్ని ఏమంటారంటే ఓకే ట్యాక్స్ బ్యూయన్సీ అంటారు అనమాట యాక్చువల్లీ. సో ఎగ్జాంపుల్ తీసుకుంటే గ్రోత్ రేట్ అని చెప్తుంటాం మనం, జీడిపి గ్రోత్ రేట్ అంటుంటాం. ఏంటి గ్రోత్ రేట్ అంటే ఒక financial year to another financial year, లేదంటే ఒక క్వార్టర్ ఫైనాన్షియల్ టర్మ్ టు మరొక క్వార్టర్ అనమాట, ఫైనాన్షియల్ క్వార్టర్ నుంచి మరో ఫైనాన్షియల్ క్వార్టర్ వరకు. సో ఏదైతే మనకి ఒక టర్మ్ నుంచి ఇంకొక టర్మ్కి ఉండే పర్సంటేజ్ ఏదైతే ఉందో దాన్ని మనం గ్రోత్గా చెప్తాం, జీడిపి గ్రోత్ రేట్గా. ఎగ్జాంపుల్ అదే టైంలో ట్యాక్సెస్ కూడా పెరుగుదల నమోదైంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30% పెరిగింది అనుకోండి, గ్రోత్ రేట్ ఒక 6% పెరిగింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే 30/6 అనమాట. అంటే ట్యాక్స్ బ్యూయన్స్ అనేది 5 ఉంటుంది అనమాట యాక్చువల్లీ. సో ట్యాక్స్ పర్సెంట్ పెరుగుదల బై ఏం చేస్తారంటే గ్రోత్ రేట్ ఏదైతే ఉందో పెరుగుదల అది వేస్తారంట, దాన్ని ట్యాక్స్ బ్యూయన్సీ అంటారు అనమాట యాక్చువల్లీ. మరి రెండోది ఏం చెప్పుకున్నామంటే మనం ట్యాక్స్ ఎలాస్టిసిటీ అని చెప్పాం. ఏంటమ్మా ఇదంటే ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటే పన్ను రేటు యొక్క పెరుగుదల మరియు పన్ను రాబడిలో పెరుగుదలకు మధ్య గల సంబంధాన్ని, ఓకే, దీన్ని ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటారండి. పన్ను రేటు పెరిగిందనుకోండి ఎగ్జాంపుల్, ఆటోమేటిక్గా మనకి రాబడి కూడా పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ పెరిగింది అనుకోండి, పెంచారనుకోండి, సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, రెగ్యులర్గా వచ్చే ఇన్కమ్ కంటే ఎక్స్ట్రా మనీ కడతారు కాబట్టి పబ్లిక్ ఎక్స్ట్రా మనీ వస్తుంది. అది ఏదేమనివ్వండి, GST అవ్వచ్చు, లేదంటే మనకి కార్పొరేట్ ట్యాక్స్ అవ్వచ్చు, లేదంటే ప్రాపర్టీ ట్యాక్స్ అవ్వచ్చు, లేదా రిజిస్ట్రేషన్, అంటే ఎనీథింగ్ అనమాట, ఎనీ కైండ్ ఆఫ్ ట్యాక్సెస్ అనమాట. ఇంక్రీజ్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఇన్కమ్ జనరేట్ అవుతుంది, దీన్ని ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటారు అనమాట. సో ఈ రెండు స్టేట్మెంట్స్ కరెక్ట్ అనమాట. యాక్చువల్లీ చూడండి ఇక్కడ ట్యాక్స్ బియోయన్స్ ఇది. అలాగే మరి ట్యాక్స్ బియోయన్స్ అనేది ఎక్కువగా ఎందులో ఉంటుందంటే, అంటే ప్రత్యక్ష పన్నుల్లో ఉంటుందా, పరోక్ష పన్నుల్లో ఉంటుంది? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ట్యాక్స్ అంటే ఏంటి అంటే అది ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చూసుకోవాలి. ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటే అర్థం ఏంటి, మనం డైరెక్ట్గా ప్రభుత్వానికి కట్టకుండా ఏదైనా ప్రొడక్ట్ల మీద మనం కట్టే ట్యాక్స్. అలా ప్రభుత్వానికి డైరెక్ట్గా కట్టే ట్యాక్స్ కాకుండా మనం ప్రొడక్ట్స్ అంటే మనం ఒక కన్జ్యూమర్గా మనం డైరెక్ట్గా మనం సేల్స్ పర్సన్కి ఇస్తాం కాబట్టి అందులో అన్ని ట్యాక్సెస్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. అందుకని దాన్ని ఏమంటారంటే మనకి ఇంక్లూజివ్ ఆల్ the taxes అని ఉండి MRP అని ఉంటుంది. అంటే మ్యాక్సిమం రీటైల్ ప్రైస్, అంతకంటే ఎక్కువ రేటుకి అమ్మకూడదు అని చెప్పడం అనమాట దాని మీనింగ్. ఓకేనంటే మ్యాక్సిమం అంతే అమ్మాలన్నమాట. మరి ఓకే, ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటే అర్థం ఏంటంటే పన్ను రేటు పెరుగుదల మరియు పన్ను రాబడిలో పెరుగుదల మధ్య గల సంబంధం అండి. అంటే the relation between the మనకి ఏదైతే ట్యాక్స్ తలక ఓకే రేటు అంటే రాబడిలో పెరుగుదలకి పన్ను రేటు పెరుగుదలకి, అంటే పన్ను రేటు కనుక పెంచితే ఏమవుతుంది, ఆటోమేటిక్గా రాబడి పెరుగుతుంది అనమాట యాక్చువల్లీ. సో దీన్ని ట్యాక్స్ ఎలాస్టిసిటీ అంటారు. ఇది ఎప్పుడు కూడా ఒకటి కంటే ఎక్కువ ఉండాలి ట్యాక్స్ ఎలాస్టిసిటీ అనేది. ఓకే రైట్, చూడండి ఇక్కడ నేను మీకు డిఫరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా. నెక్స్ట్ చూడండి, రెవెన్యూ లోటు మైనస్ ఆస్తులను సృష్టించుకోవడానికి ఉపయోగించిన గ్రాంట్లను ఏమంటారంట, అంటే రెవెన్యూ డెఫిసిట్ మైనస్ ఆస్తులను సృష్టించుకోవడానికి ఇచ్చే గ్రాంట్, ఈ రెండింటిని ఏమంటారంటే రెవెన్యూ లోటు మైనస్ అనమాట. Revenue deficit minus grant. Grant దేనికంటే అంటే for the improvement of the okay capital income అనమాట. ఓకే, అంటే సింపుల్గా చెప్పాలంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. దీన్ని ఏమంటారంటే ఫిస్కల్ డెఫిసిటా, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిటా, లేదా రెవెన్యూ డెఫిసిటా, లేదా బడ్జెట్ డెఫిసిట్ అంటే ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అండి. 2012-13లో పెట్టినటువంటి ఫైనాన్షియల్ ఇయర్ బడ్జెట్లో ఫస్ట్ టైం అనమాట ఈ టర్మ్ అనేది వచ్చిందండి. ఏంటి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెవెన్యూ అంటే అర్థం ఏంటి, ప్రజల నుంచి వచ్చే డైరెక్ట్ లేదా ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా లేదా నాన్ ట్యాక్స్ ఇన్కమ్ ద్వారా వచ్చే మనీ, ఏదైతే ప్రజల నుంచి ప్రభుత్వానికి కలెక్ట్ అయ్యే మనీ, ప్రజలకి ప్రభుత్వం ఖర్చు పెట్టే మనీని రెవెన్యూ సిస్టమ్ అంటారు. Actually the system is called revenue అనమాట. సో ఏదైతే రెవెన్యూ సిస్టమ్ ఉందో ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి, అంటే ఎక్కువ మనీ అనేది జనరేట్ అవుతుంది అనుకోండి పబ్లిక్, అంటే ప్రజల నుంచి వచ్చే డబ్బు 1,00,000 రూపాయలు ఉంది, ప్రజలకు ఖర్చు పెట్టే డబ్బు 80,000 ఉందనుకోండి, 20,000 ఏంటండి అంటే రెవెన్యూ సర్ప్లస్, అంటే ప్రభుత్వం మనకి 80,000 ఖర్చు పెడుతుంది, 20,000 మిగులుతుంది ప్రభుత్వానికి. సో ఇది రెవెన్యూ సర్ప్లస్ అనమాట. ఒకవేళ 1,00,000 రూపాయల ఇన్కమ్ వస్తుంటే 1,20,000 ఖర్చు పెట్టింది అనుకోండి, 20,000 డెఫిసిట్ అనమాట ఇది యాక్చువల్లీ. సో అయితే ఈ రెవెన్యూ డెఫిసిట్లో కూడా ఏం చెప్తుందంటే మనకి ఈ బడ్జెట్లో టర్ము ఏంటంటే ఒకవేళ మీరు రెవెన్యూ డెఫిసిట్లో ఉన్నప్పటికి కూడాను ఒకవేళ ఆ డబ్బుల్లో ఏదైనా సరే మనీ కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం పెడితే, ఏదైనా ఆస్తులు సృష్టించడానికి అయితే, అంటే ల్యాండ్స్ కొనడం కానీ, లేదంటే ఎక్కడైనా మనకి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం కానీ, లేదా షేర్ మార్కెట్లో పెట్టడం కానీ, ఇలా ఆస్తులు కనుక కొన్నారనుకోండి, అది రెవెన్యూ డెఫిసిట్ నుంచి తీసేయాలన్నమాట. ఓకే, తీసేస్తే ఆ వచ్చేదాన్ని ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటారు అనమాట యాక్చువల్లీ. సో చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక 50,000 ఆదాయం వస్తుంది అనుకోండి నెలకి. ఈ 50,000లో 40,000 మన ఖర్చులన్నీ పోగా, ఓకే, 20,000 మనం ఏం చేస్తాం, వేరే ఏదైనా ఆస్తి కొన్నాం. సార్ మరి 50,000 వస్తే 20,000 ఎలా సార్ మరి 40,000 ఖర్చు అయిపోతుంది అంటే అదే మరి, అంటే ఎక్స్ట్రా అప్పు చేయడం కానీ ఏదైనా సరే 60,000 అయింది అనుకోండి ఎగ్జాంపుల్ మొత్తం, అంటే మనకు వచ్చే ఇన్కమ్ 50,000, కానీ మన ఖర్చు 60,000 ఉంది. 40,000 రెగ్యులర్ ఖర్చులతో పాటుగా 20,000 అనేది మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఏ చీటీ కట్టడం కానీ, లేదంటే ఎక్కడైనా పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లో వేయడం కానీ, లేదంటే ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్లో పెట్టడం కానీ, లేదంటే పోస్టల్లో పెట్టడం కానీ ఏదైనా చేస్తున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, లేదా ఇన్సూరెన్స్ పాలసీ కడుతున్నాం. అప్పుడు ఏమవుతుంది మనకి 20,000 అనేది ఇన్వెస్ట్మెంట్ కిందకి వెళ్ళిపోతుంది, 40,000 అనేది మన రెగ్యులర్ ఖర్చులు అనమాట. మరి దీన్ని ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటారు అనమాట 20,000ని. ఎందుకంటే మళ్ళీ తర్వాత కాలంలో మనకి ఆ డబ్బులు వస్తాయి. అంటే ఏదైతే మీరు 10,000 కదా డెఫిసిట్ ఉంది, 10,000 కదా మనకి, అంటే 50,000 మన ఇన్కమ్, 60,000 ఖర్చు. సో 10,000 ఏదైతే ఉందో ఆ 10,000 మీకు ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అనమాట. నేను ఎగ్జాంపుల్ మనకే చెప్పాను, బట్ ఓవరాల్గా చెప్తున్నాను. గ్రాంట్స్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ సాధారణంగా ఇస్తుంది ఆర్టికల్ నెంబర్ 275 ప్రకారం. ఏదైనా సరే ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కనుక ఏమైనా సరే ప్రాబ్లమ్స్లో ఉంటే, ఫైనాన్షియల్గా వాళ్ళకి కనుక ఇష్యూస్ ఏమైనా ఉంటే ఆర్థిక సంఘం రికమెండ్ చేస్తుంది, పలానా రాష్ట్రానికి గ్రాంట్లు ఇచ్చి ఆదుకోండి, అక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి మీరు దోహదం చేయండి అని చెప్తే అప్పుడు గ్రాంట్లు ఇస్తున్నాం. గ్రాంట్లను తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదన్నమాట. ఓకేనండి, చాలా important, very very important term ఇది. ఓకే, నెక్స్ట్ చూడండి, effective revenue deficit, the difference between revenue deficit and grants for the creation of capital assets అండి. And the term was coined for the first time in 2012 and 13 budget అనమాట. Very very important. Next question చూద్దామండి. వ్యవసాయ బీమాను 1976లో తొలిసారిగా సూచించినటువంటి కమిటీ ఏది? అగ్రికల్చరల్ ఇన్సూరెన్స్ను 1976లో ఫస్ట్ టైం సజెస్ట్ చేసినటువంటి కమిటీ ఏంటంట? ఓకే, ఆప్షన్స్ ఆన్సర్ చెప్పిన తర్వాత మనం ఎక్స్ప్లెనేషన్ చూసుకుందామండి. Dandekar committee, Rath committee, Malhotra committee, next Rangarajan committee. Answer వచ్చేసి మనకి దండేకర్ కమిటీ అనమాట. ఏంటి అంటే వ్యవసాయ బీమా అంటే అర్థం ఏంటంటే ఓకే, అగ్రికల్చరల్ ఇన్సూరెన్స్ అనమాట. వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ టైం మనకి రాజీవ్ గాంధీ గారి టైంలో 1985లో పెట్టారండి. ఇదేంటంటే మనకి కాంప్రహెన్సివ్ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనమాట, సమగ్ర పంటల బీమా పథకం. ఎందుకంటే ఇన్సూరెన్స్లు మనకి సాధారణంగా రెండు రకాలు ఉన్నాయి, జనరల్ ఇన్సూరెన్స్, రెండోది వచ్చేసి మనకి life insurance. General Insurance Corporation of India 1973 అనుకుంటా నేషనలైజ్ చేశారు. Life Insurance Corporation of India అయితే మనకి 1956లో నేషనలైజ్ చేశారు ఎల్ఐసిని. ఓకే, అయితే ఈ రకమైన ఇన్సూరెన్స్ ఉన్నాయి కానీ బట్ ఇండియాలో క్రాప్ అంటే ఏదైనా సరే రైతు కనుక ఒక పంటను వేసినప్పుడు కనుక అది నష్టం వస్తే దానికి ఇన్సూరెన్స్ లేదు కాబట్టి అలా నష్టం వచ్చినప్పుడు కనుక ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే విధంగా అనమాట ఒక పాలసీని తీసుకొద్దామనే ఉద్దేశంతో మనకి కాంప్రహెన్సివ్ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా ప్రభుత్వాలు మనకి కంటిన్యూ చేస్తున్నారు అనమాట మోడిఫికేషన్స్ చేస్తూ. మరి దండేకర్ కమిటీ అంటే మనం గూగుల్లో కూడా చెక్ చేసినట్లయితే ఓకే దండేకర్ కమిటీ ఆఫెన్ ఓకేనండి recommended agricultural insurance in India అనమాట అని మనకి ఉంటుంది యాక్చువల్లీ. అలాగే బుక్స్లో కూడా మనకి ఇదే ఉంటుంది. అయితే మరి దండేకర్ అండ్ రత్ కమిటీ అన్నప్పటికీ చాలామందికి డౌట్ వస్తుంది, సార్ ఇంకోటి కూడా ఉంది కదండి, ఏంటంటే భారతదేశంలో పేదరికం ఏదైతే పావర్టీ ఉందో ఈ పావర్టీని కిలో క్యాలరీలలో క్యాలిక్యులేట్ చేయడం కోసం అంటే కిలో క్యాలరీలు లెక్కించడం కోసం మనకి తొలిసారిగా చెప్పింది ఎవరంటే దండేకర్ రత్ కమిటీ చెప్పారనమాట యాక్చువల్లీ. సో మరి మల్హోత్రా కమిటీ ఏంటంటే అంటే ఇండియాలో IRDAI అండి, అంటే ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీని మనకి ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే మనకి IRDAI అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, అంటే ఇన్సూరెన్స్ అంటే భారతదేశంలో ఇన్సూరెన్స్ని రెగ్యులేట్ చేసే అథారిటీ ఎవరిదంటే IRDAI ఇది. ఎందుకంటే మనకి భారతదేశంలో ఉన్న జనరల్ ఇన్సూరెన్స్ కానీ లేదా లైఫ్ ఇన్సూరెన్స్ కానీ రెగ్యులేట్ చేసేటటువంటి బాడీ అనమాట ఇది యాక్చువల్లీ. మల్హోత్రా కమిటీ రికమెండ్ చేసింది IRDAIని. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడమ్మా, 1952లో ప్రపంచంలో తొలిసారిగా స్వచ్ఛంద కుటుంబ నియంత్రణ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి దేశం ఇది. Okay, first country to introduce volunteer family planning అండి. ఓకే, అంటే నిర్బంధ కుటుంబ నియంత్రణ కూడా ఉంటుందన్నమాట. ఏంటండి అంటే మనకి ఓకే దీన్ని కంపల్సరీ స్టెరిలైజేషన్లా చెప్తారు యాక్చువల్లీ. అంటే ప్రభుత్వాలు చేసేది కానీ ఏదైనా సరే అంటే స్వచ్ఛందంగా అంటే నిర్బంధంగా చేయాలి, కంపల్సరీ చేయాలన్నమాట. కానీ భారతదేశంలో స్వచ్ఛందంగా ప్రవేశపెట్టారు ఫస్ట్, అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ని బట్టి అనమాట వాళ్ళ కుటుంబ నియంత్రణ ఫాలో అవ్వచ్చని. మరి ఎప్పుడు పెట్టారు, ఎవరు పెట్టారంటే భారతదేశం, అమెరికా, చైనా, రష్యా అండి, ఇండియా అండి. ఫస్ట్ టైం 1952లో పెట్టారనమాట. ప్రపంచంలో చాలా దేశాల తర్వాత పెట్టలేదని తెలియదు కానీ మనకి ఇండియా ఫస్ట్ 1952లో పెట్టింది. మీరు పంచవర్ష ప్రణాళికలు చదివితే అందులో ఉంటుంది. ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్లో మనకి కుటుంబ నియంత్రణ మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఓకే, అంటే స్వచ్ఛంద కుటుంబ నియంత్రణ అనమాట భారతదేశంలో ఫస్ట్ టైం పెట్టారండి యాక్చువల్లీ. ఓకేనండి. సో పంచవర్ష ప్రణాళికలు అనేది కంపల్సరీ చదవాల్సినటువంటి టాపిక్. ఎందుకంటే మనకి ప్రజెంట్ నీతి ఆయోగ్ ఉన్నప్పటికీ కూడాను ఒకప్పుడు ఏదైతే ప్రణాళిక సంఘం ఉందో అది మనకి 5 ఇయర్స్కి ఒకసారి ఒక ప్రణాళిక చేస్తూ 1951 నుంచి కూడా మనకి ప్లాన్ స్టార్ట్ అయ్యి 2015 వరకు 12 ప్రణాళికలు. అందులో మనకి సెబీ కానీ, నాబార్డుకి సంబంధించి కానీ, LICకి సంబంధించి కానీ, నెంబర్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ కానీ, లేదంటే నెంబర్ ఆఫ్ స్కీమ్స్ గురించి కానీ, నెంబర్ ఆఫ్ కమిటీస్ గురించి కానీ చాలా విషయాలు ప్రణాళిక సంఘంలో తెలుస్తాయి. ఇది మీరు చదవండి. ఎవరైనా సరే ఇనీషియల్గా ప్రారంభించిన వాళ్ళంటే ఒక 2-3 డేస్ మీకు టైం పడుతుంది, బట్ వస్తుంది డెఫినెట్గా. అందులోనే మనకి పార్ట్ ఆఫ్ LPG reforms ఉంటాయి. ఓకే, ఇంపరేటివ్ ప్లానింగ్ అంటే ఏంటి, ఇండికేటివ్ ప్లానింగ్ అంటే ఏంటి, నెక్స్ట్ రోలింగ్ ప్లాన్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మీకు ప్రణాళికల్లో వస్తాయన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను. ఒక 8th plan and మిగతా 4 ప్లాన్స్ చెప్పేస్తే ప్రణాళిక సంఘం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పారంపరాగత్ కృషి వికాస్ యోజనను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పరంపరాగత్ కృషి వికాస్ యోజన 2010, 2015, 2018, 2022 అండి, 2015 అండి. ఓకేనండి, ఇది వచ్చేసి మనకి ఆర్గానిక్ అగ్రికల్చర్కి సంబంధించిన, అంటే సేంద్రియ వ్యవసాయం. భారతదేశంలో ఆర్గానిక్ అగ్రికల్చరల్ స్టేట్గా మనకి సిక్కింని పిలుస్తారు యాక్చువల్లీ. ఓకే, సో అయితే ఏంటండి అంటే సేంద్రియ వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహిస్తారండి. ఇది ఏంటంటే నేషనల్ మిషన్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్లో భాగంగా, అంటే ఎలాంటి ఎరువులను ఉపయోగించకుండా ఆర్గానిక్గా పంటలు పండే విధానం గురించి సంబంధించిందే ఈ పరంపరాగత కృషి వికాస్ యోజన అనమాట. 50 మంది రైతులను ఒక గ్రూపుగా చేర్చి కనీసం 50 ఎకరాల భూమిని ఒక క్లస్టర్గా గుర్తించి 3 సంవత్సరాల్లో 10,000 క్లస్టర్లను ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ మొత్తం 5 లక్షల హెక్టార్ల దాదాపు 30% నిధులు మహిళా రైతులకే కేటాయించడం జరిగిందండి. సో ప్రతి రైతుకి వరుసగా 3 సంవత్సరాల పాటు ఎకరాకు ఒక 20,000 చెల్లించి సేంద్రియ విధానంలో మరియు సంప్రదాయ వ్యవసాయ విధానాన్ని అనుసరించడం కోసం ప్రోత్సహిస్తారనమాట. ఓకేనండి, ఎక్కడ కూడా ఎరువులను వాడకుండా అనమాట. ఓకే, వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించడం దీని లక్ష్యం అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి, లాఫర్ వక్రరేఖ దేన్ని సూచిస్తుంది? లాఫర్ కర్వ్ అనేది దేనికి సంబంధించింది? ఇది పన్ను రేటుకి పన్ను రాబడికి మధ్య గల సంబంధాన్ని చెప్తుందా, లేదా పన్ను రేటుకి ప్రభుత్వ ఖర్చుకి గల సంబంధాన్ని చెప్తుందా, నిరుద్యోగానికి మరియు పేదరికానికి మధ్య గల సంబంధాన్ని తెలియజేస్తుందా, లేదా నిరుద్యోగానికి ద్రవ్యోల్బణానికి మధ్య గల సంబంధం తెలియజేస్తుందా? చూడండి, ఇది పన్ను రేటుకు మరియు పన్ను రాబడికి గల సంబంధాన్ని తెలియజేస్తుంది. పన్ను రేటుకి అంటే ట్యాక్స్, ఓకే, రేట్ ఎంత ఉంది ప్లస్ దాని తలక మనకి కలెక్షన్ ఎంత ఉందన్నది చెప్తున్నాను అనమాట యాక్చువల్లీ. అంటే సాధారణంగా ఏంటి, పన్ను రేట్లు కనుక ఎక్కువ అయ్యాయి అనుకోండి, డైరెక్ట్గా మన సింపుల్గా డైరెక్ట్ ట్యాక్స్ ఎక్కువ అయ్యాయి అనుకోండి, యాక్చువల్లీ స్టార్టింగ్లో ధనాత్మకంగా ఉంటుందన్నమాట. అంటే స్టార్టింగ్లో పే చేస్తారు, లేదంటే ఎక్కువ మనీ కలెక్ట్ అవుతుంది. బట్ రాను రాను ఏమవుతుందంటే రుణాత్మక అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, భారతదేశంలో అంటే లాఫర్ ఎఫెక్ట్ కనిపించిందంటే యాక్చువల్లీ. ఓకే, ఇండియాలో లాఫర్ ఎఫెక్ట్ కనిపించింది. చూడండి, పన్ను రేటుకి రాబడికి మధ్య గల సంబంధం అండి. పన్ను రేటు పెరిగే కొద్దీ ఒక పరిమితి వరకు రాబడి పెరుగుతుంది. అంటే ఒక సర్టైన్ పీరియడ్ వరకు కానీ లేదంటే సర్టైన్ మనకి స్టేజ్ వరకు పన్ను రాబడి అంటే ఇన్కమ్ అనేది పెరుగుతుందండి. బట్ కొంత టైంకి వచ్చినప్పటికంటే అది మనకి రెడ్యూస్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఒక పరిమితిని దాటాక పన్ను రేటు పెరిగితే రాబడి పెరిగే బదులు తగ్గిపోతుందంట యాక్చువల్లీ. అంటే పన్ను రేటుకి పన్ను రాబడికి మొదట ధనాత్మక సంబంధం, తర్వాత రుణాత్మక సంబంధం ఉంటుందని చెప్తుంది. ఇదే మనకి లాఫర్ కర్వ్ అనమాట. సో ఇండియాలో లాఫర్ ఎఫెక్ట్ అనేది కనిపించింది. ఓకే, ఇవండి క్వశ్చన్స్ ఈ రోజుకి సంబంధించినవి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం ఓకే ఇంకొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీరు మన కోర్సెస్ తీసుకోవాలని అనుకుంటే మన బాలు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు హిస్టరీ పాలిటీ అయితే 299, లేదా పాలిటీ ఎకానమీ అయితే 299 6 months వ్యాలిడిటీతో. అలాగే హిస్టరీ పాలిటీ ఎకానమీ అయితే 399 6 months validity. అలాగే హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ అయితే 499 6 months వ్యాలిడిటీతో ఉంది. 1 year కావాలనుకుంటే మీకు 999తో ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకే, సో ఇది మనకి ఈ రోజుకి సంబంధించిన క్లాసు. మీకు ఏ క్లాసెస్ అయినా సరే మీకు చాలా ఎఫెక్టివ్గా నీట్గా ఎక్కడా కూడా మీకు డీవియేషన్ లేకుండా టాపిక్ అంతా కూడా డీటెయిల్డ్గా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి రిలేటెడ్ మెటీరియల్ కానీ ప్రతిదీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీకు మంచి కంటెంట్ ఇవ్వడం, అట్ the same time అంటే ఎగ్జామినేషన్స్లో అవి ఉపయోగపడే విధంగా చేయడం మీకు జరుగుతుంది. ఆగస్టు 1వ తారీఖు నుంచి ఏదైతే ఉందో అందులో మీకు టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ కూడా మీకు అందులో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నా, హిస్టరీ పాలిటీ తీసుకున్నా, పాలిటీ ఎకనామీ తీసుకున్నా, లేదా అన్నీ తీసుకున్నా సరే ప్రతి topic related bit. Example history తీసుకుంటే ఏన్షియంట్ హిస్టరీలో మీకు సింధు నాగరికత Telugu medium bits, English medium bits, అలా మీకు ప్రతిదీ కూడా ఆగస్ట్ 1వ తారీఖు నుంచి ఒక్కొక్కటి మీకు అప్లోడ్ అవుతాయి. వితిన్ డేస్లో అనమాట. మీకు చాలా కంటెంట్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి డీటీపీ వర్క్ కూడా అవుతుంది. సో దానికి మీరు ఎవరు సెపరేట్గా పే చేయాల్సిన అవసరం ఉండదు. కోర్స్ తీసుకుంటే మీకు అది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ వీడియోస్లో మనం మరింత ఇన్ఫర్మేషన్ చెప్దాం. Thank you so much all of you and wish you all the best.